కీర్తనల గ్రంథము 107వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 107వ అధ్యాయం 20వ వచనం, 20వ వచనం చూద్దాం. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారి పడిన గుంటల్లో నుండి వారిని విడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యమును బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు గాక. మరి ఈ కీర్తనల గ్రంథము 107వ అధ్యాయంలో 20వ వచనంలో మనం చూస్తే, ఆయన వాక్కును పంపి వారిని బాగు చేస్తాను. దేవుడు తన మాట ద్వారా ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ తన మాట రిలీజ్ చేసి తన మాట ద్వారా అనేక మంది ప్రజలను ఏ బాధల్లో ఉన్నప్పటికీ, ఏ ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ వారిని విడిపించి రక్షించి వాళ్ళని స్వస్థపరిచే దేవుడు నా జీవం కలిగిన దేవుడు, అపరిశుద్ధాత్ముడైన దేవుడు. ఆయన మాట ద్వారా మనల్ని బాగు చేస్తానంటున్నాడు. ఆయన మాట ద్వారా మనల్ని బాగు చేస్తానంటున్నాడు. ఈ లోకంలో మనం మానవులుగా ఉన్న మనము ఈ లోకంలో మనం ఆరోగ్యకరంగా ఉండాలంటే అనేక పౌష్టికమైన ఆహారాలను తీసుకుంటాం. బలాన్నిచ్చే ఆహారాలను, బలాన్నిచ్చే లిక్విడ్స్ను మనం తీసుకుంటాం. ఈ లోకంలో సౌఖ్యంగా జీవించాలంటే ఆరోగ్యం మనకు చాలా అవసరం. సంతోషంగా లేకపోతే మనం ఏదైనా ఒక పనిని మొదలు పెట్టాలనుకున్నప్పుడైనా మన జీవితం ఆ సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే, ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తాం. దేవుడు కూడా ఏం కోరుకుంటున్నాడంటే అందరూ సౌఖ్యంగా ఉండాలని కోరుకుంటున్నాడు, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడు, అందరూ ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాడు. నేను దీవిస్తాను, నేను ఆశీర్వదిస్తాను, కానీ ఆశీర్వాదాలు మీరు తీసుకునే స్థితిలో ఉన్నారా? నేను ఆశీర్వదించగలను, నేను ఆశీర్వదిస్తాను, కానీ మీకిచ్చే ఆశీర్వాదాలు మీరు పొందుకోలేకపోతున్నారు.
నా మాట ద్వారా, నా వాక్కు ద్వారా మిమ్మల్ని స్వస్థపరుస్తాను, కానీ మీరు అవి స్వీకరించలేకపోతున్నారు. ఎందుకు స్వీకరించలేకపోతున్నారంటే విశ్వాసం కలిగి లేరు మీరు. విశ్వాసంతో ఆ దేవుడు తన మాట ద్వారా కానీ తన క్రియ ద్వారా కానీ నా జీవితాన్ని మార్చగలిగిన దేవుడు అని విశ్వసించలేకపోతున్నావు, నువ్వు నమ్మలేకపోతున్నావు. ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి, సర్వశక్తి కలిగిన దేవుణ్ణి ఆయన మాట ద్వారా కానీ, ఆయన క్రియ ద్వారా కానీ, ఆయన సేవకుడి ద్వారా కానీ నిన్ను స్వస్థపరిచే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు, నీ జీవితంలో కార్యాలు చేసే దేవుణ్ణి నువ్వు విశ్వసించలేకపోతున్నావు. నువ్వు విశ్వసించలేకపోతున్నావు. నువ్వు విశ్వసిస్తే ఆయన మాట ద్వారా, ఆయన సేవకుడి ద్వారా, ఆయన వాక్కు ద్వారా నీ జీవితంలో విడుదల కలుగుతుంది, నీ జీవితాల్లో మేలు జరుగుతుంది. ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఉన్నప్పుడు ఆయన అనేక మందికి మార్గంలో నడిచేటప్పుడు అనేక మంది స్వస్థత పొందారు. యేసుక్రీస్తు అనేక మందికి విడుదల ఇచ్చాడు, అనేక జీవితాల్ని రక్షించాడు, అనేక ప్రాణాల్ని నిలబెట్టిన దేవుడు ఆ యేసుక్రీస్తు ప్రభు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే విశ్వాసంతో దేవుణ్ణి విశ్వసిస్తే, ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి విశ్వసిస్తే ఆయన వాక్కు ద్వారా, ఆయన మాట ద్వారా నిన్ను బాగు చేస్తానంటున్నాడు, నిన్ను బాగు చేస్తానంటున్నాడు. నీ జీవితం ఆందోళనకరంగా అనేక వ్యాధులతో, అనేక బాధలతో ఉందేమో, కానీ నా దేవుని మాట ఏం సెలవిస్తుందంటే, నా దేవుడు ఏం చెప్తున్నాడంటే మీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆయన మాట ద్వారా, ఆయన సేవకుడు ద్వారా, ఆయన వాక్కు ద్వారా నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను బాగు చేయగలిగిన దేవుడు. నువ్వు విశ్వసిస్తావా? దేవుని విశ్వసిస్తావా? దేవుని విశ్వసించినప్పుడు మాత్రమే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. నీ జీవితంలో ఎందుకు మేలులు జరగట్లేదంటే, ఎందుకు నువ్వు ఇబ్బందులు గుండా వెళ్తున్నావంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలా, నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలా, నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలా. దేవునికి సమయాన్ని ఇవ్వలేకపోతున్నావు, దేవుని విశ్వసించలేకపోతున్నావు. విశ్వాసులమైన మనము, దేవుని పిల్లలమైన మనము, దేవుని ప్రజలమైన మనము ఆయన మాటను పక్కన పెట్టి ఆయన యందు విశ్వాసంతో కాకుండా, ఆయన యందు విశ్వాసం లేకుండా చేస్తే దేవుడు చేస్తాడు, లేకపోతే దేవుడు చేయలేడు. అది కాదు విశ్వాసం. విశ్వాసం అంటే నా దేవుడు నాకు చేయగల సమర్థుడు, నాకు మాత్రం చేయగల సమర్థుడు అని నువ్వు నమ్మాలా, నువ్వు నమ్మాలా, నువ్వు నమ్మాలా.
దేవుడు నా జీవితంలో చేయగలడని నువ్వు నమ్మాలి. నమ్మినప్పుడు మాత్రమే ఆయన వాక్కు ద్వారా నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. సౌఖ్యంగా ఉండాలి, సౌఖ్యంగా ఉండాలి. ఆయన మాట ద్వారా, ఆయన వాక్కు ద్వారా, ఆయన క్రియల ద్వారా, ఆయన సేవకుడి ద్వారా నిన్ను బాగు చేస్తానన్న దేవుడు సౌఖ్యంగా ఉండమని కోరుకుంటున్నాడు. నువ్వు ఆరోగ్యంగా ఉండమని కోరుకుంటున్నాడు. నువ్వు సంతోషంగా ఉండమని కోరుకుంటున్నాడు. దేవునిలో నువ్వు సంతోషంగా ఉండాలంటే, దేవునిలో ఆనందంగా ఉండాలంటే ఆయన మాటను గైకొనాలా. యథార్థంగా ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మాటను గైకొన్నప్పుడు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం నీ ఆత్మీయ జీవితం, ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నావా? నీ ఆత్మ వర్ధిల్లుతుందా? ఆత్మీయ జీవితంలో వర్ధిల్లాలంటే దేవుణ్ణి వెంబడించాలి. దినదినము నీ జీవితంలో ఆ నూతన ఆత్మీయం, ఆ రివైవల్ నీలో ఉండాలా, ఆ ఉద్యమం నీలో ఉండాలా. నేను ప్రకటిస్తున్న దేవుడు, నేను నమ్మే దేవుడు, జీవము కలిగిన దేవుడు, ఈ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు, నా జీవితంలో ఏదైనా చేయగలగల దేవుడు, సమర్థుడైన దేవుడు అని నమ్మి దేవుణ్ణి స్తుతించాల, దేవుణ్ణి స్తుతించాల, దేవుణ్ణి స్తుతించాల. ఈ లోకంలో నీకెన్ని ఆస్తిపాస్తులున్నా ఆరోగ్యం లేకపోతే ఏమిటి? ఈ లోకంలో నీకు ఎన్నో ధనం ఉందనుకో, ఎన్నో భూములు ఉన్నాయనుకో, కానీ నీకు ఆరోగ్యం లేకపోతే దేవుడు కృప చేత, దేవుని ప్రేమ చేత నీకు దినదినము ఆరోగ్యం ఇవ్వకపోతే, దేవుని కృప నీకు తోడు లేకపోతే ఆ యథార్థవంతమైన దేవుడి ప్రేమ నీకు తోడు లేకపోతే, దేవుని కృప నీలో లేకపోతే నీకు ఆరోగ్యం ఎవరిస్తారు? ఎన్ని ధనం పెట్టినా, ఎన్ని డబ్బులు పెట్టినా నువ్వు ఆరోగ్యాన్ని కొనుక్కోలేవు. ఎంతో మంది ధనవంతులు ఈ ప్రపంచంలో, ఎంతో మంది ధనవంతులు ఆరోగ్యాన్ని కొనుక్కోవాలని ఎన్నో ప్రయాసలు పడతా ఉంటారు, ఎన్నో ఏదేదో చేస్తూ ఉంటారు. కానీ నీకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు, నీకు ఆయుష్ ఇచ్చే దేవుడు, ఒక నూతన కిరీటాన్ని, ఒక నూతన దినాన్ని ఇచ్చే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆ సృష్టికర్త అయిన దేవుడు, ఆ సృష్టికర్త అయిన దేవుడు, ఆ సృష్టికర్త అయిన దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తున్నాడు. ఆయన వాక్కు ద్వారా, ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా, ఆయన వాక్యం ద్వారా దినదినము నిన్ను బలపరుస్తున్నాడు. అయినప్పటికీ దేవుడంటే నిర్లక్ష్యం, ప్రజలందరికీ నిర్లక్ష్యం అయిపోయింది దేవుడంటే. ఈ లోకంలో ఉన్న ప్రజలందరికీ, దేవుణ్ణి తెలుసుకున్న ప్రజలకు, దేవుణ్ణి తెలియని ప్రజలకు కూడా దేవుడంటే నిర్లక్ష్యం అయిపోయింది. ఆ పరిశుద్ధుడైన దేవుడంటే నిర్లక్ష్యం అయిపోయింది. దేవుడు నీకు ఒక్క క్షణము నీకు తోడు లేకపోతే నీ బ్రతుకేమైపోతుందో ఏ రోజన్నా ప్రశ్నించుకున్నావా? ఏ రోజన్నా ప్రశ్నించుకున్నావా? ఒక్క క్షణం దేవుడు నీకు తోడుగా లేకపోతే, దేవుని కృప నీతో లేకపోతే నీ బ్రతుకేమైపోతుందో ఏ రోజన్నా ఆలోచించుకున్నావా? ఏ రోజన్నా ఆలోచించుకున్నావా? ఆలోచన చేసుకో, ఆలోచన చేసుకో. దేవుడు నీకు తోడుగా ఉంటే మాత్రమే, దేవుని కృప నీతో ఉంటే మాత్రమే నువ్వు ఆరోగ్యంగా ఉండగలుగుతావు. దేవుడిచ్చే ఆరోగ్యమే. ఈ లోకంలో డబ్బుతో నువ్వు ఆరోగ్యం కొనుక్కోలేవు. ఈ లోకంలో ఉన్న మనుషులు నీకు ఆరోగ్యాన్ని ఇవ్వలేరు. ఈ లోకంలో ఉన్న డాక్టర్లు నీకు ఆరోగ్యాన్ని ఇవ్వలేరు. కేవలం ఆ సర్వాధికారి అయిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే నీకు ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు, నీకు ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు. ఏ బాధల గుండా వెళ్ళినా, ఏ బాధలు, ఏ వ్యాధులు నీకున్నా కూడా ఆ దేవాది దేవుని మీద ఆధారపడు, ఆ దేవాది దేవుని మీద ఆధారపడు. అప్పుడు మాత్రమే నువ్వు ఆ దేవుని మాట వలన నువ్వు స్వస్థతలు పొందుకుంటావు, బాగుపడతావు. దేవుడు నిన్ను బాగు చేస్తాడు. ఈ లోకంలో చేతులారా అనేక మంది ప్రజలు మన చేతులారా వారు వారిని నష్టపరుచుకుంటారు. ఏ విధంగా అంటే, ఎందుకు నష్టపరుచుకుంటారంటే, అనేక మంది ప్రజలు వారి జీవితాల్లో ఇతరుల మీద స్వార్థం, అసూయ, ఈర్ష్య ఇటువంటివి పెట్టుకుని పొరుగువారి మీద లేకపోతే తోటివారి మీద అసూయ, స్వార్థం, ఈర్ష్యలు పెట్టుకుని వారి ఆరోగ్యాన్ని వాళ్ళే నష్టపరుచుకుంటారు. వారి జీవితాల్ని వారే నష్టపరుచుకుంటారు. ఎందుకంటే మన జీవితంలో ఒక కోపం, ద్వేషం, లేకపోతే ఈర్ష, అసూయ ఇటువంటివి ఉన్నప్పుడు అవి మనల్ని ఎంతగానో కృంగ చేస్తాయి. ఎందుకు కృంగ చేస్తాయి అంటే, మనకు కోపం వచ్చినప్పుడు, మనకు ద్వేషం వచ్చినప్పుడు, లేకపోతే మనల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినప్పుడు ఆ కోపంలో మనం ఆ ఉద్రేకంలో ఎన్నో క్యాలరీలు, లేకపోతే ఆ కోపంలో ఎన్నో సమస్యలు మనం తెచ్చిపెట్టుకుంటాం. మనంతట మనమే ఇబ్బందులు తెచ్చిపెట్టుకుంటాం, మనకు మనమే నష్టం తెచ్చిపెట్టుకుంటాం. మన ఆరోగ్యం క్షీణింపజేసేలాగా మనమే మన చేతులారా చేసుకుంటాం. అనేక మంది ప్రజలు, ఈ లోకంలో ఉన్న అనేక మంది ప్రజలు వారి ఆరోగ్యాల్ని వారే నష్టపరుచుకుంటారు. ఈ లోకంలో కొంతమంది ధనాపేక్ష కలిగిన వారు ఉన్నారు, కొంతమంది తిండిబోతులుగా ఉన్నారు. ఈ తిండిబోతులుగా ఉన్న వ్యక్తులు, లేకపోతే ఆ తిండిని ప్రేమించే వ్యక్తులు తన శరీరాన్ని నష్టపరుచుకుంటారు. అతిగా ప్రేమించి, ఆ తిండిని అతిగా ప్రేమించి శరీర ఆకృతులు మారిపోయి శరీరంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు వస్తాయి. వాళ్ళ చేతులారా వాళ్ళే ఆరోగ్యాన్ని క్షీణింపజేసుకుంటున్నారు, ఆరోగ్యాన్ని క్షీణింపజేసుకుంటున్నారు. కానీ నా దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, మీరందరూ సంతోషంగా ఉండాలా, సౌఖ్యంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా అని దేవుడు కోరుకుంటున్నాడు. మిమ్మల్ని నా మాట ద్వారా బాగు చేస్తాను, మిమ్మల్ని సంతోషింపజేస్తాను, మిమ్మల్ని ఉత్సాహంగా ఉండేలా చేస్తాను. నా మాటలు గైకుంటావా? నా మాటలు గైకుంటావా? నా పరిశుద్ధ గ్రంథం ద్వారా నడుస్తావా? నా పరిశుద్ధ గ్రంథం ద్వారా మీరు నా మాటలు వింటే మీరు సంతోషంగా ఉంటారు. మీ జీవితాలు అనేక మందికి సంతోషభరితంగా ఉంటాయి. నా మాటలు విని నా ఆజ్ఞలు గైకొని అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి మిమ్మల్ని హెచ్చించి దీవించి ఆశీర్వదిస్తాను. మీరు లోకముకు ఒక వెలుగు వలె ఉంటారు అని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. కానీ దేవుని మాటలు, ఆ పరిశుద్ధ గ్రంథాన్ని ఆచరించేవారు లేరు. లేకపోతే ఆ పరిశుద్ధ గ్రంథాన్ని దినదినము ధ్యానించే భక్తులు తక్కువైపోయారు. ఈ లోకంలో ఎంటర్టైన్మెంట్లు ఎక్కువైపోయి, లేకపోతే ఈ లోకంలో ఈ సోషల్ మీడియా వల్ల ఎంతోమంది చేతులారా నాశనం చేసుకుంటున్నారు, జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. సంతోషకరమైన జీవితాన్ని ఇచ్చింది ఆ సృష్టికర్త అయిన దేవుడు. సంతోషకరమైన జీవితాన్ని ఇచ్చింది ఎవరంటే ఆ సృష్టికర్త అయిన దేవుడు. మరి దేవుడు మూడు విధాలుగా మనల్ని ఆయన మాట ద్వారా కానీ ఆయన క్రియల ద్వారా కానీ మనల్ని బాగు చేస్తానంటున్నాడు. ఏ విధంగా బాగు చేస్తానంటున్నాడంటే, శారీరకంగా బాగు చేయవాడు ఆయనే, మానసికంగా బాగు చేయవాడు ఆయనే, ఆత్మీయంగా బాగు చేయవాడు ఆయనే. శారీరకంగా అంటే మన శరీరం ఏ విధంగా ఉంచుకోలో బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. పరిశుద్ధంగా ఉంచుకో, పవిత్రంగా ఉంచుకో, తిండిని తగ్గించుకో, ఏది ఎలా ఉండాలో, ఏది తినాలో, ఏది తినకూడదో, ఏది తినవలసినదో, ఏది తినకూడదో ప్రతిదీ కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. శారీరకంగా నీకేదన్నా వ్యాధి వచ్చినప్పుడు కూడా ఆ పరలోకమందున్న తండ్రి మాత్రమే నిన్ను స్వస్థపరిచే దేవుడు. మానసికంగా నువ్వేదన్నా సమస్యల గుండా, ఏదైనా ఇబ్బందుల గుండా, ఏదైనా బాధల గుండా వెళ్ళినప్పుడు, నువ్వు తీవ్రంగా ఆలోచిస్తున్నప్పుడు మానసికంగా నిన్ను బాగు చేసే దేవుడు ఆ పరలోకమందున్న తండ్రి. ఆత్మీయంగా కూడా ఇంకా దేవునిలో బలపడాలా, ఇంకా ఆత్మీయతలో అనేక వరములతో, అనేక ఫలములతో ఇంకా నువ్వు అనేక మందికి దీవెనకరంగా ఉండాలా. నిన్ను బాగు చేసేవాడు కూడా, ఆత్మీయంగా బాగు చేసే దేవుడు కూడా ఆ పరలోకమందున తండ్రి, పరలోకమందున తండ్రి. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 7వ వచనం చూద్దాం. 7, 8వ వచనం చూద్దాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 7వ వచనం, 8వ వచనం. నేను జ్ఞానిని కదని నీవు అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును.
నువ్వు జ్ఞానివని ఎప్పుడు అనుకుంటావంటే, అన్నీ నాకు మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలియదు, నాకు తప్ప ఎవరికి తెలియదని నువ్వు జ్ఞానివని అనుకున్నావంటే నువ్వు పడిపోయినట్టే, నువ్వు పడిపోయినట్టే. ఈ లోకంలో అన్నీ తెలిసిన వ్యక్తి ఎవరూ లేరు. నువ్వు జ్ఞాని అని ఎప్పుడు అనుకోవద్దు. నువ్వు జ్ఞాని కదా అని ఎప్పుడు అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టాలా? యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టాలా? యెహోవా యందు ఎప్పుడైతే భయభక్తులు కలిగి నీ చెడుతనాన్ని విడిచిపెడతావో, నీ పాపములు విడిచిపెడతావో, నీ చెడ్డ మార్గాలను విడిచిపెడతావో, ఆ చెడ్డ మార్గాలను విడిచిపెట్టినప్పుడు నీ దేహమునకు ఆరోగ్యం ఇస్తాడు, నీ ఎముకలకు సత్తువనిస్తాడు. చెడ్డ మార్గాలు వదిలిపెట్టినప్పుడు, చెడ్డ స్నేహాలు వదిలిపెట్టినప్పుడు, లేకపోతే ఈ లోకంలో అనేక పిల్లలు, అనేక ప్రజలు డ్రగ్స్కి, మత్తు పదార్థాలకి, మత్తు పానీయాలకి బానిసలైపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. ఇవన్నీ చెడుతనాలను విడిచిపెట్టాలా? చెడుతనాలు విడిచిపెట్టాలా? ఆ చెడుతనాలన్నీ విడిచిపెట్టినప్పుడు దేవుడు మన దేహానికి ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువను కలుగజేయనంటున్నాడు. దైవ భయం వల్ల మాత్రమే మనకు ఆరోగ్యం కలుగుతుంది. కేవలం దైవ భయం వల్ల మాత్రమే మనకు ఆరోగ్యం కలుగుతుంది. దైవ భయం లేకపోతే దైవ భక్తి మన జీవితంలో ఎప్పుడైతే ఉంటుందో, దేవుని యందు భయభక్తులు కలిగి ఎప్పుడైతే జీవిస్తామో, పాపముకు దూరంగా ఉంటాం, చెడు వాటికి దూరంగా ఉంటాం, చెడ్డతనానికి మనం దూరంగా ఉంటాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకునే వారంగా ఉంటాం. మన జీవితంలో దైవభక్తి లేకపోతే, దేవుని యందు భక్తి లేకపోతే, దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు, మనకు శిక్ష పడుతుంది అని ఆలోచన చేస్తే, అది నువ్వు ఎరిగి ఉన్న దానివైతే, వెరిగి ఉన్న వ్యక్తివైతే దైవభక్తి కలిగి జీవిస్తాం. దైవ భయం వల్లనే మనకు ఆరోగ్యం కలుగును. దైవ భయం వల్లనే మనకు ఆరోగ్యం కలుగుతుంది. ఆ దేవుని భయం మనలో ఉండాలా? ఆ దేవుని భయం మనలో లేకపోతే మనకు ఆరోగ్యం ఉండదు. చెడుతనాన్ని విడిచిపెట్టాలా? యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టాలా? అప్పుడు మాత్రమే నీ దేహమునకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, నీ ఎముకలకు సత్వాన్ని ఇస్తానంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలగాల, కలిగి జీవించాలా? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలా? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకపోతే, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకపోతే మన జీవితం ఒక చెడ్డ మాదిరికరంగా ఉంటుంది, చెడ్డ మాదిరికరంగా ఉంటుంది, చెడ్డ మాదిరికరంగా ఉంటుంది. చెడ్డ మాదిరిగా మనం ఉండొద్దు, చెడ్డ మాదిరిగా ఉండొద్దు.
చెడ్డ మాదిరిగా మనం ఉంటే దేవుడు మన జీవితంలో ఆయన మాట ద్వారా, ఆయన వాక్కు ద్వారా మన జీవితంలో ఏమీ చేయలేడు, ఏమీ చేయలేడు. ఆయన మనకేదైనా చేస్తే మనం పొందుకోవాలనుకుంటే మనం చాలా విశ్వాసం కలిగి అవి రిసీవ్ చేసుకోవాలా, ఆశీర్వాదాలు రిసీవ్ చేసుకోవాలా, ఆ మేలును, ఆ మాటను మనం రిసీవ్ చేసుకోవాలా. మన దేహం ఏ విధంగా ఉందంటే, మన దేహం ఏ విధంగా ఉందంటే చెడిపోయి ఉన్నది. మన దేహం ఏ విధంగా ఉందంటే చెడ్డ మాదిరి కలిగి ఉన్నది. మన దేహం ఏ విధంగా ఉందంటే పాపపు ఆలోచనలతో పాపములు చేసే పాపములకు ఇష్టపడే దేహముగా మనది. దేవుని మాటలు ఏం చెప్తున్నాయంటే యెహోవా యందు భయభక్తులు కలిగి, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడ్డ మాదిరిని వదిలిపెట్టుకోమంటున్నాడు, చెడ్డ మాదిరిని వదిలిపెట్టుకోమంటున్నాడు. నాకు దేహంలో బాగులేదని అందులో నివసించేవాడు ఎవడను అన్నాడు. మరి దేహంలో ఏది బాగోలేదనో, లేకపోతే ఆ పార్ట్లు బాగాలేదనో, లేకపోతే ఇది కుళ్ళిపోయిందనో మనం చెప్పుకోం. ఈ లోకంలో మనకెన్నో ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా, మన శరీరం కుళ్ళిపోయినప్పటికీ, కృషించిపోయినప్పటికీ కూడా మనం అంతా బాగున్నామనే చెప్పుకుంటాం. దేవుని విషయంలో కూడా, దేవుని పరిచర్యలో కూడా మనం నమ్మకంగా, యథార్థంగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటలను విని చెడుతనాన్ని విసర్జించుకొని చెడు మాటలను వదిలిపెట్టినప్పుడు మాత్రమే ఆయన మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు, ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు, ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు. లోకంలో ఎన్నో మాటలు మనకి వినబడతాయి. ఈ లోకంలో మాటలన్నీ కూడా చాలా ఇంపుగా మనకి అనిపిస్తాయి. ఈ లోకపు మాటలకు, ఈ లోకపు తీరుకు ఎంతోమంది మంత్రముగ్ధులైపోయే భక్తులు ఉన్నారు, వ్యక్తులు ఉన్నారు. అనేక మంది ఈ లోకంలో మాటల కోసం సమయాన్ని కేటాయిస్తారు. వాళ్ళు ఏం చెప్తారా, వీళ్ళు ఏం చెప్తారా అని ఎంతోమంది సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు, సమయాన్ని కేటాయిస్తారు. సామెతల గ్రంథము 16వ అధ్యాయం 24వ వచనంలో, ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. దేవుని మాటలు లేకపోతే ఆ దేవుని ఇంపైన మాటలు మనకి ఎంతో ఆరోగ్యకరము, మన ప్రాణానికి ఎంతో మధురకరమైనవి. దేవుని మాటలు లేకపోతే ఆ దేవుని వాక్యము, ఆ దేవుని జ్ఞానము, దేవుని సహవాసము మన జీవితానికి ఇంపైన మాటలు, దేవుని మాటలు ఎంతో మన జీవితానికి ఆరోగ్యకరంగా ఉంటాయి, ఆరోగ్యకరంగా ఉంటాయి. ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు ఆయన మాట ద్వారా, ఆయన వాక్కు ద్వారా మనల్ని బాగు చేసే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆ జీవం కలిగిన దేవుడు, నజరేయుడైన దేవుడు. ఆ జీవం కలిగిన దేవుణ్ణి, నజరేయుడైన దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ కూడా స్తుతించాలి. ఆ దేవుడు ఒక్కడు మాత్రమే ఆ జీవం కలిగిన దేవుడు ఒక్కడు మాత్రమే ఆయన వాక్కు ద్వారా, ఆయన మాటల ద్వారా మనల్ని బాగు చేస్తాడు, మనల్ని బాగు చేస్తాడు. ఈ లోకంలో మనం ఎన్ని సంపాదించుకున్నా, ఎంత ధనం ఉన్నప్పటికీ కూడా దేవుడు మనకు తోడు లేకపోతే, దేవుడు మనకు ఆశ్రయమై లేకపోతే, దేవుడు మనకు నిత్యము తన కృప మనకు తోడుగా లేకపోతే మనమేమీ చేయలేం, మనమేమీ చేయలేం, మనమేమీ చేయలేం. ఆయన తోడుగా ఉంటేనే, ఆయన దీవెనలు, ఆయన ఆశీర్వాదాలు మనకు తోడుగా ఉంటేనే, ఆయన మాట ద్వారా మాత్రమే మనం బాగుపడగలం, బాగుపడగలం. మన జీవితం, మన జీవితం, మన జీవితం బాగుపడాలంటే ఆయన స్తుతించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన వెంబడించాలి. అప్పుడు మాత్రమే మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు జరుగుతాయి, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. ఆయన మాట ద్వారా, ఆయన తలంపు ద్వారా, ఆయన చే క్రియలన్నీ కూడా మనం స్వీకరించుకున్నప్పుడు, పొందుకున్నప్పుడు మాత్రమే మన జీవితం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి నీ చేతులకు ఆయన తోడుగా ఉండాలంటే, నీకు తోడుగా ఉండాలంటే నీ చేతులు ఆయన కల్పించు. ఆయన చేతుల్లోకి రా నువ్వు. నీ హృదయాన్ని ఆయన చేతుల్లో పెట్టు, ఆయన చేతుల్లో పెట్టు. ఆయన మాత్రమే నీకు అన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో సహాయం చేసే దేవుడు, సహాయం చేసే దేవుడు, సహాయం చేసే దేవుడు. ఆ గొప్ప దేవుడు, జీవం కలిగిన దేవుడు, జీవం కలిగిన దేవుడు, జీవం కలిగిన దేవుడు, జీవం కలిగిన దేవుడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎప్పుడు వదిలిపెట్టద్దు, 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 వదిలిపెట్టుకో. Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus.